అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కంచిపట్టు ఉప్పాడ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇది ఉప్పాడ శారీ అండి, కానీ కంచిపట్టు మోడల్ మాట అండి. చూడండి, ఇలాగ మనకి కంచి అంచు వచ్చండి, మోడల్ అండి. ఇది మనకి పళ్ళు ఇలాగ వస్తుందండి. చూడండి, పళ్ళు ఇలాగ వస్తుంది. మనకి చీర అంతా బుట్టాలు ఉండి వస్తుందండి. చీర అంతా బుట్టాలు వస్తుందండి. మల్టీ కలర్ బుట్టాలు మనకి మీనా వర్క్తో వస్తుందండి. అలాగే మనకి బ్లౌజ్ కూడా అంచు ఏదైతే కలర్ వచ్చిందో అదే వస్తుందండి. ఫుల్ క్వాలిటీ చీరలు అండి ఇవి. చూడండి, ఇది ఇది మనకి పళ్ళు చూపించాను కదండి. చీర అంతా ఇలా ఉంటుందండి. ఈ విధంగా చీర ఉంటుందండి. బుట్ట మనకి బ్లౌజు మనకు అంచురంగు ఏదైతే ఉందో అది బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది ఇది ఉప్పాడలో తయారైన కంచి బోర్డర్ అంచండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. మనకి పళ్ళులో బుట్టలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే మనకి కుర్చీల్లోకి వచ్చేటప్పటికి ఈ సైజులో మనకి బుట్టలు తయారవుతాయండి. ఈ సైజులో ఉంటాయి అన్నమాట అండి. చూడండి, అక్కడక్కడ ఉన్నది చూడండి, అలా ఉంటాయండి. ఇది ఈ చీరలు కలర్స్ వస్తాయండి. ఎందుకంటే మాకు మగ్గాలు తక్కువ అండి. ఈ ఈ టైపు మగ్గాలు రెండే ఉన్నాయండి నా దగ్గర. దాని గురించి వచ్చిన చీరల్లో మీకు చూపిస్తానండి. మొన్న వచ్చినవి అయిపోయినాయండి. మళ్ళీ కలర్ వస్తుందండి. ఇదే కలర్ కావాల్సితే మళ్ళీ మనకు వారం రోజుల్లో తయారవుతుందండి. అలాగే మనకి బాటిల్ గ్రీన్ అండి. ఇది కంచిపట్టు బార్డర్లో బ్లా బాటిల్ గ్రీన్ అండి.
ఇలా
ఇది మనకి పళ్ళు వస్తుందండి.
మూమెంట్స్ మూమెంట్స్
మనకి చీర ఇలా ఉంటుందండి.
అదే
ఇది కూడా మీనా బుట్ట వస్తుందండి. అక్కడక్కడ చిన్న చిన్న బుట్టాలు ఉన్నాయండి, మీనా వర్క్ అండి. అలాగే మనకి కంచి బార్డరు, ఉప్పాడ క్వాలిటీ ఉప్పాడండి. ఇది కంచి పట్టు చీర కాదండి, కానీ కంచి కంచి టైపు మనకు అంచు వచ్చిందండి. క్లాత్ మాత్రం మొత్తం ఉప్పాడేనండి,
నువ్వే ట్రై
ఉప్పాడ పట్టు అండి.
చెప్తాను.
మనకి పళ్ళులో ఇలా ఉంటుందండి. మనకి పళ్ళులో ఇలాగిస్తాడండి ఇదండి. ఇంకా కలర్స్ వస్తాయండి మీకు ఈ వారంలో కలర్స్ వస్తాయండి. మళ్ళీ మీకు వీడియో పెట్టి చూపిస్తానండి. ప్రస్తుతానికి మోడల్ మీకు చూపించానండి. ఈ రెండు చీరలు మోడల్ చూపించానండి. మళ్ళీ ఈ వారంలో మనకి తయారైన చీరలు వస్తాయండి. మా మగ్గాల మీద తయారైనవి మాత్రమే మేము చూపిస్తామండి, అంటే బయటికి కాదండి ఇవన్నీ కూడాను. కాబట్టి మీకు నచ్చాయని అనుకుంటున్నామండి. ఈ చీరలు నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఏమైనా కొత్త చీరలు ఉంటే కనుక కలర్స్ అయితే మళ్ళీ పెడతానండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.